Chittoor జిల్లా రొంపిచర్ల మండలం స్థానికంగా ఉన్న ఒక మామిడికాయల మండిలో ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఈ మండి ఎక్కడుందంటే రొంపిచర్ల క్రాస్ నుండి తిరుపతికి వెళ్లే మార్గంలో జాతీయ రహదారికి పక్కగా రహదారికి ఆనుకునే ఉంది. ఈ మండీలో అత్యధికంగా ఎగుమతి కాయలనే కొంటారు. అక్కడ నేటి అంటే 1-6-2025 ధరలు ఇలా ఉన్నాయి. అత్యధికంగా బేనిషా మంచి బరువు కలర్ ఉండే కాయలు ఎగుమతి కోసం ఈ మండీలో 20 రూపాయల నుండి 24 రూపాయల వరకు పలికాయి. అలాగే ఖాదర్ అయితే మంచి రంగు బరువు ఉండే కాయలు 20 నుండి 22 రూపాయలు కొనుగోలు చేసినట్లు మండీ నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక చివరగా తోతాపూరి కాయలైతే 10 రూపాయల నుండి 15 రూపాయల వరకు కూడా కొనుగోలు చేసినట్లు వారు పేర్కొన్నారు. మంచి రంగు సైజు ఉండే తోతాపూరి కాయలు ఎగుమతి కోసం బాక్స్ ప్యాకింగ్ చేసి ఇతర రాష్ట్రాలకు ఇక్కడి నుండి లోడింగ్ చేసి పంపిస్తున్నట్లు మండి నిర్వాహకులు పేర్కొన్నారు. ధరలు బయట మార్కెట్ల కన్నా ఎక్కువగా ఎందుకు ఉన్నాయంటే కాయ సైజుతో పాటు క్లారిటీ క్లియర్గా ఉంటే కాయని పేపర్తో ప్యాక్ చేసి బాక్సుల్లో ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నట్లు ఈ సందర్భంగా నిర్వాహకులు పేర్కొన్నారు.